నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఈరోజు ఈ వీడియోలో మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకునే అంశం ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అవటం ఏ విధంగా చూడాలి అనేది నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది భారతదేశంలోనే పెద్ద లిక్కర్ స్కామ్గా చెప్పబడతా ఉంది. పార్లమెంటు సాక్షిగా ఎంపీ గారు చెప్పారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ నీటి బొట్టంతా, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ చాలా పెద్ద లిక్కర్ స్కామ్ అన్నారు. వేల కోట్ల రూపాయలు విదేశాలకి తరలి వెళ్ళిపోయినాయని పార్లమెంట్లో ప్రస్తావించారు. సరే, అది ఎన్ని వేల కోట్ల స్కాము అనేది విచారణ జరుగుతున్న సందర్భంలో నేను కన్ఫామ్ చేయజాలను. విచారణ అయినాక విచారణ సంస్థలు కన్ఫామ్ చేస్తాయి. ఇప్పుడు మనం విశ్లేషించుకునే అంశం ఏంటంటే, ఇప్పటి వరకు ఈ కేసులో ఏ థర్టీ త్రీ వరకు నమోదయ్యారు, అక్యూజ్డ్ థర్టీ త్రీ. లేటెస్ట్గా accused thirty one, accused thirty two, accused thirty త్రీగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ. వీళ్ళు ముగ్గురు ఎవరంటే, ఒకరు గతంలో సీఎం ఆఫీసులో సెక్రటరీగా పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్గా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అంటే అప్పట్లో జగన్ రెడ్డి గారి దగ్గర ఓఎస్డీగా పనిచేశారు, గోవిందప్పన్ బాలాజీ అనే అతను భారతీ సిమెంట్లో whole time director, chartered accountant. ఇప్పుడు కేసు విచారణలో అందరినీ విచారణ చేసినప్పుడు వీళ్ళ ముగ్గురు వైపు వేళ్ళు చూపించారు. ఇప్పుడు మొత్తం స్కామ్లో వీళ్ళ ముగ్గురు కోసం పోలీసులు నోటీసులు ఇచ్చారు. యాజ్ యూజువల్ తప్పించుకు తిరుగుతున్నారు, దొరకకుండా తిరుగుతున్నారు, కనిపించకుండా తిరుగుతున్నారు. Number one. Number two, హైకోర్టును ఆశ్రయించారు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది. ఏపీ పోలీసులకి క్రిస్టల్ క్లియర్ సందేశం ఇచ్చింది, మీరు అరెస్ట్ చేసుకోండి, విచారణ చేసుకోండి అని. తర్వాత మళ్ళీ హైకోర్టులో ఇచ్చారు, పిటిషన్ వేశారు. హైకోర్టులో రేపు పదమూడో తారీఖు మళ్ళీ దాని పునర్విచారణ వీళ్ళ ముగ్గురికి సంబంధించి బెయిల్ విషయంలో ఉంది. అయితే వీళ్ళ ముగ్గురిని ఈరోజు అంటే Sunday the eleventh May twenty twenty five విచారణకు రమ్మని నోటీస్ ఇచ్చారు. ఈరోజు బహుశా విచారణకి రారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే పదమూడో తారీఖు హైకోర్టులో బెయిల్ పిటిషన్ విచారణలో ఉంది కాబట్టి ఈ మూడు నాలుగు రోజులు తలదాచుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. వీళ్ళ గురించి అందరూ ఇళ్లల్లో సోదాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు గనక దొరికితే మరి వాళ్ళు విచారణలో అసలు బిగ్ బాస్ ఎవరు అనే విషయం చెప్పటం అనేది అనివార్యమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒక పక్కనుంటే, రెండో సైడు ఏటూగా ముద్రపడిన విజయసాయిరెడ్డి అనే వ్యక్తి లిక్కర్ స్కామ్లో సగం బట్టలే ఇప్పేశారు ఇప్పటిదాకా, ఇప్పుడు నేను ఫుల్ బట్టలు ఇప్పేస్తా అన్నాడు. ఈ బట్టలు ఉప్పు తీయటం ఫ్యాంటసీ ఏందో మనకు తెలదు, కానీ అంటే ఆయన కూడా ఒక పక్కన కాచు కూర్చున్నాడు. అంటే ఆయన అప్రూవర్గా మారుతారా లిక్కర్ స్కామ్లో అనే కొన్ని డౌట్స్ వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వీళ్ళు ముగ్గురు విచారణకి అనివార్యంగా విచారణకి రాలేదని అనుకుందాం. సపోజ్ పోలీసు వాళ్ళు నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేయాలో అది చేస్తారు. ఎక్కడున్నా కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చి విచారణలో తీసుకుంటారు. అది ప్రొసీజర్ ఎట్లా ఉంటే అట్లా ఫాలో అవుతారు. కానీ వీళ్ళు తప్పించుకునే అవకాశం లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, వీళ్ళు కనుక విచారణకు వచ్చినప్పుడు అల్టిమేట్ బెనిఫిషరీ, అంతిమ లబ్ధిదారు పేరు జగన్ రెడ్డి గారా, భారతిరెడ్డి గారా, ఇంకెవరు అనేది చెప్పక తప్పదు. అయితే ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు ఇన్వాల్వ్ అయిందంటే, వేల కోట్ల రూపాయలు దాటి విదేశాలకు వెళ్ళింది అన్నప్పుడు Prevention of Money Laundering Act P M L A కింద ఇంత పెద్ద అమౌంట్ విదేశాలకు వెళ్ళటం కేసు ఛేదించాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు కానీ సిఐడి వాళ్ళ పరిధి ఉండదు. ఈ పరిధి దాటి వేరే రాష్ట్రాలు, వేరే కంట్రీస్లో ఉన్న విషయాన్ని వెలికి తీయాలి అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంట్రీ తప్పనిసరి, అనివార్యం. ఈ విషయంలో గతంలో మనం ఒకసారి పరిశీలించినట్టయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఇది ఈడీ ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుందాం, కేసు చాలా పెద్దగా ఉంది, విదేశాలకు వేల కోట్లు వెళ్ళినాయి అన్న ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. రెండోది, ఈడీ ఎంటర్ అవ్వటానికి గల కారణం విజయసాయిరెడ్డి గారు కూడా ఏమన్నా ప్రభావితం చూపారో తెలియదు. అయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉన్న డౌట్ ఏమంటే, జగన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాల నుంచి, బహుశా ట్వంటీ ట్వంటీ టూ నుంచి two thousand sorry two thousand twelve two thousand thirteen బహుశా పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి సిబిఐ పదకొండు కేసు, ఈడీ తొమ్మిది కేసుల్లో ముద్దాయిగా ఉండి బెయిలు జీవితం పదమూడు సంవత్సరాలుగా అనుభవిస్తూ ఈ న్యాయ చట్టంలో ఉన్న లొసుగుల్ని ఆధారంగా తీసుకొని దాన్ని బాగా స్టడీ చేసి డిశ్చార్జ్ పిటిషన్స్ వేసుకుంటూ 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 పదమూడు సంవత్సరాలు అరెస్ట్ కాకుండా బెయిల్ జీవితం అనుభవిస్తున్న భారతదేశంలో ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు ప్రజలకున్న అనుమానం ఏంటంటే, ఇది మళ్ళీ ఈడీ టేకప్ చేస్తే మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా ఇట్లానే కోల్డ్ స్టోరేజీలకు వెళ్తుంది, ఇది నానిపోద్ది, కోర్టు కేసు డైల్యూట్ అవుతుందో అన్న కొంత భయాందోళనలు ఉన్నాయి. ఇందులో మనం విశ్లేషణ చేద్దాం. ఈడీ విచారణ చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జగన్ రెడ్డి గారిని అరెస్టు చేశారు అన్న అపవాదు నుంచి రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకోవచ్చు. ఎందుకంటే జగన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అని అంటే by the government of Andhra Pradesh అయితే జగన్ రెడ్డి గారు చప్పుడు చేయకుండా ఉండరు. భారీ అలజడి సృష్టించే ప్రయత్నం చేసి బ్లేమ్ మొత్తం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం మీద వేసి లబ్ధి పొందే కుటిల కుట్ర కూడా చేసే అవకాశం ఉంది. అట్లా కాకుండా ఈడీ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా అరెస్ట్ కాబడితే స్టేట్ గవర్నమెంట్కి బ్లేమ్ కొంత తగ్గుతుంది, జగన్ రెడ్డి గారి ప్లాన్ కొంత బెడిసి కొడుతుంది అనేది ఒక వ్యూహం అయి ఉండవచ్చును. ఇంకా ఇంకొక అంశం, ఈడీ గతంలో ఎందుకు అరెస్ట్ చేయలేదంటే అప్పట్లో జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి. అప్పట్లో ఆయనకి సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ వాళ్ళకి మంచి అవినాభావ సంబంధం ఉండే రకరకాల పొలిటికల్ రీజన్స్ వల్ల, దానివల్ల వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వటం వల్ల, వాళ్ళు ఆశీర్వచనాలు ఉండటం వల్ల ఈయన ఇన్ని సంవత్సరాలు ఈడీ సిబిఐ కేసుల నుంచి చక్కగా ఎంజాయ్ చేస్తూ బెయిల్ జీవితం గడుపుతూ ఉన్నాడు. అంటే కేసులు ఏం టచ్ చేయలే ఎవరు. కానీ మారిన మారుతున్న పొలిటికల్ ఈక్వేషన్స్ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ వీళ్ళు భాగస్వాములు, ఇక్కడ వాళ్ళు భాగస్వాములు. కాబట్టి ఇంతకు ముందులాగా ఇప్పుడు ఈక్వేషన్ ఉంటుంది అని అనుకోవట్లేదు. రెండో అంశం, అమిత్ షా గారు కూడా ఈ మధ్య మాట్లాడుతూ ఈ కేసుల విషయం మీద చాలా విషయాలు చాలామందిని అడిగి తెలుసుకోవటం, వీళ్ళు ఆయన దగ్గర అంత ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడున్న సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ఈడీని ఇంతకు ముందులాగా కాకుండా కేసు వేగవంతం చేయడానికి కూడా అవకాశం ఉంది. It's all depending on the political equations based games ఇవన్నీ. కాబట్టి ఆ విధంగా ఒకటి. రెండో అంశం, ఇప్పటివరకు ఇన్ని సంవత్సరాలు డిలే అయింది అని అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోలిస్తే నీటి బొట్టు అంతా అయినప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ విచారణ ప్రారంభమైంది. చిన్న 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 చేపలను పట్టుకుంటూ, పెద్ద చేపలను పట్టుకుంటూ తిమింగలాలను పట్టుకునే స్థాయికి వచ్చేసరికి లాస్ట్గా ఢిల్లీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ ఫోర్. అంటే టూ ఇయర్స్లో ఇదే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు నీటి బొట్టు లాంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ముఖ్యమంత్రి అప్పట్లో, ఉప ముఖ్యమంత్రి లేదా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్సీ కవితని వీళ్ళందరినీ జైలు పాలు చేయడానికి enforcement directorate two years case case clear చేశారు. ఇప్పుడు అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఎలక్షన్ రావడానికి నాలుగు సంవత్సరాలు టైం ఉంది. ఈ లోపే రెండు సంవత్సరాల్లోనే అదే మాదిరి, ఎందుకంటే already special investigation team C I D వాళ్ళు కేసుని బాగా చివరి ఆఖరి వరకు తీసుకొచ్చారు. ఈ కీ పర్సన్స్ ముగ్గురు ఇంట్రాగేషన్ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాల ఎలక్షన్ టైం ఉంది కాబట్టి ఈ లోపే ఇన్ కేస్ ఈడీ వాళ్ళు పూర్తి స్థాయిలో విచారణ చేసి మనీ లాండరింగ్ జరిగిందని నిర్ధారణ చేసి మరి జగన్ రెడ్డి గారు అరెస్టు అనివార్యం అయితే మరి ఆయన పొరపాటున తెలియదు లీగల్ ప్రొసీడింగ్స్ ప్రకారం. రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడితే మరి ఆయనకున్న ఎమ్మెల్యే పదవి కూడా డిస్క్వాలిఫై అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఇందులో రకరకాల అంశాలు, పొలిటికల్ యాంగిల్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈడీ టేకప్ చేయటం వల్ల లేట్ అవుతుంది అనేది కూడా మనం ఖచ్చితంగా చెప్పలేం. ఇప్పుడున్న నేపథ్యంలో మనం మాట్లాడుకున్న ఢిల్లీ ఎగ్జాంపుల్ కేసు ఎగ్జాంపుల్ విషయంలో ఇన్ని విషయాలు పరిశీలించినప్పుడు ఈడీ కనుక ఇన్వాల్వ్ అవ్వటం వల్ల కేసుని క్షుణ్ణంగా పరిశీలించి అసలు లబ్ధిదారుని పట్టుకావటమే కాకుండా ఈ అమౌంట్ విదేశాల్లో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎందుకంటే ఇప్పటివరకు మనకు వినిపిస్తా ఉన్నాయి కంటైనర్లో వెళ్ళిందని, విదేశాల్లో చాలా కంపెనీలు ఎక్వైర్ చేశారని, విదేశాల్లో యూరోప్లో ఒక బ్యాంకును కూడా ఎక్వైర్ చేశారని, గోల్డ్ రూపంలో విదేశాలకు వెళ్ళిందని రకరకాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో నిజాలంతా మనకు తెలియదు, మనం చెప్పజాలం. సో ఇవన్నీ అంశాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆధ్వర్యంలో విచారణ చేసి పూర్తి వివరాలు బయటికి తీసుకొచ్చి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో లాగా అసలు బెనిఫిషరీ, ఫైనాన్షియల్గా అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు, అంతిమ లబ్ధిదారులు ఎవరో వారికి కఠినంగా ఏ శిక్ష పడాలో ఆ శిక్ష పడే అవకాశం ఉంది అని కూడా మనం అనుకోవచ్చు. సో ఈడీ ఎంటర్ అయినందువల్ల ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టే ఈ కేసులో లిక్కర్ స్కామ్లో ఏ ఫోర్గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి గారు ఆందోళన పడుతూ వాళ్ళ మిత్రుల దగ్గర ఇంతవరకు ఎప్పుడూ నా మీద ఏ ఈడీ కేసులు లేవు, ఈడీ ఎంటర్ అయింది, ఈడీ కేసులు పడితే అమ్మో చాలా కష్టం అని ఆందోళన వ్యక్తం చేశారని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది కొంత ఆందోళనకు గురవుతున్నారు. ఈడీ లాంటి కేసులో ఇన్వాల్వ్ అయితే ఇన్ కేసు తీవ్రంగా ఉంటాయి పరిణామాలు అని కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఫీల్ అవుతూ ఉన్నారు. ఏదేమైనా జగన్ రెడ్డి గారు అరెస్ట్కి సిద్ధమయ్యే ప్లాన్ చేసుకున్నారా? ఈడీ వాళ్ళు త్వరలోనే కేసు తేల్చే అవకాశం ఉంది అని మనం ఆశించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.